నేను జిఆర్ మహర్షి. జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ అరెస్ట్ అయ్యారు. ఇదేం ఊహించలేని పరిణామం ఏం కాదు. జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తారు అనేది అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే. అంటే ఏదో కేసులో ఇప్పుడు పెట్టాలనుకుంటే ఏ కేసు అయితేనే ఉంది, కానీ మామూలుగా రాజకీయంగా ఇలాంటి అరెస్టులు జరిగినప్పుడు అది రాజకీయ కక్ష అనే పేరు వస్తుంది. కానీ మామూలుగా గవర్నమెంట్ కానీ లేదా పాలకపక్షం కానీ ఏముంటుందంటే ఇదేదో స్కాము, మాకు ఆధారాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని చెప్తారు. జోగి రమేష్ గారి మీద ఉన్న కేసు ఏమిటంటే, అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసిన దాని మీద కేసు, అగ్రిగోల్డ్ భూముల్లో ఒక 2500 గజాల వరకు ఈయన తనలో తన కలిపేసుకొని అమ్మేసుకున్నాడు అనేది ఆరోపణ. ఆ పక్క భూమిని ఈయన కొని ఆ సర్వే నంబర్లు మళ్ళీ తారుమారు చేసి, అంటే దీనికి అధికారులు అందరూ సహకరించింటారు, సరే మంత్రిగా ఉన్నప్పుడు అధికారులు సహకరిస్తారు, ఇంక వాళ్ళకి వేరే దారి కూడా ఏముంది, కానీ వాళ్ళు కాకపోతే ఇంకొకరు వాళ్ళని బదిలీ చేసి ఇంకొకరిని తెచ్చుకొని చేసుకుంటారు. 2500 గజాల భూమి దాదాపు కోట్ల రూపాయల భూమి వీళ్ళు అమ్ముకునేశారు అని ఆరోపణ. జోగి రమేష్ గారు ఏమంటారంటే, అయ్యా మాకు సిఐడి అటాచ్మెంట్లో ఉన్నట్టు భూములు ఉంటే మేమెందుకు కొంటాము, అది పత్రికలో ఇది కూడా ప్రకటన వచ్చింది, ఆ ప్రకటన ఆధారంగా మేము కొన్నాము, కొన్న తర్వాత ప్రకటన ఇచ్చి మరీ అమ్మాము, అంతా ట్రాన్స్పరెంట్గానే ఉంది, మేము ఎందుకు అటాచ్మెంట్ భూములు మేము ఎందుకు కొంటాము అని ఆయన అంటున్నాడు. సరే, దీంట్లో మొత్తం మీద తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే వరుసగా అరెస్టులు ఇక మీదట మొదలవుతాయి అనేది క్లారిటీ ఉంది. ఎందుకంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు మోక్షిత్ రెడ్డిని అప్పుడు ఏదేదో ఆయన మీద దాడి చేసిన కేసులో, ఎమ్మెల్యే మీద దాడి చేసిన కేసులో ఎన్నికలు అయిపోయిన తర్వాత అరెస్ట్ చేశారు, అది అయిపోయింది. అంటే ఇది కొత్తగా ఇప్పుడు ఏంటంటే ఎమ్మెల్యేలు కానీ రాజకీయాల్లో ఉన్న మాజీ మంత్రులు వీళ్ళని కాకుండా ఏదో ఒక రకంగా వాళ్ళ పిల్లల్ని అరెస్ట్ చేయడం అనేది బహుశా మొదలవుతుందేమో. ఎందుకంటే పిల్లల్ని అరెస్ట్ చేస్తే ఏమిటంటే సహజంగానే తండ్రులు కొంత ఎమోషనల్గా వీక్ అవుతారు, మామూలు సహజ లక్షణం. ఎందుకంటే కొడుకులు అరెస్ట్ అయితే తండ్రులకి బాధగా ఉంటుంది కదా. ఇప్పుడు జోగి రమేష్ గారి మీద వచ్చిన అభియోగం ఏమిటంటే ల్యాండ్ స్కామ్ అనేది. కానీ ల్యాండ్ స్కామ్ ఒకవేళ లేకపోయినా కూడా ఆయన అరెస్ట్ జరిగి ఉండేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన కేసును ఇంకో కేసును ఇంకో కేసు, ఎందుకంటే కేసులే పెట్టదలుచుకుంటే ఎన్నైనా పెట్టచ్చు కదా. సరే, ఇక్కడ మొత్తం జోగి రమేష్ గారి విషయం మనం తీసుకుంటే ఏమిటంటే, ఆయన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదికి ఆ రోజు మనుషుల్ని తీసుకెళ్ళి ఏదో దాడి చేయడానికి ప్రయత్నించడం అనేది అందరం చూసాం. అది నిజానికి అది తప్పు ఆ రోజు ఆయన చేసింది. ఎందుకంటే ఇప్పుడేమంటాడంటే, నేను ఏదో చంద్రబాబు నాయుడు గారిని ఏదో ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని కోరడానికి నేను వెళ్ళి, కోరడానికి ఎవరైనా అంతమంది మనుషులతో దాడికి వెళ్ళినట్టుగా వెళ్తారా, అవన్నీ వీడియోలు ఉన్నాయి కదా, అందరూ చూసిందే అని ఇప్పుడు అంటున్నాడు. కానీ ఏదో ప్రజాస్వామ్యం అది ఇది అంటున్నాడు. కానీ యాక్చువల్గా ఆ రోజు ఏమిటంటే ఆయన దాదాపుగా దాడి చేసే మూడ్లో వెళ్ళాడు. చంద్రబాబు గారి మీద దాడి చేసే మూడ్లో వెళ్ళడం వల్ల సహజంగానే వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆయన టార్గెట్ చేస్తారనేది అందరూ ఊహించిన విషయమే.
ఆ రోజు జోగి రమేష్ గారు అంత సీరియస్గా దాడి ప్రయత్నం అంటే దాడికి వెళ్ళి అంత ప్రయత్నం చేయకుండా ఉండాల్సింది. చేసిన తర్వాత ఆశ్చర్యంగా ఏమిటంటే కొంతకాలానికి ఆయనకి మంత్రి పదవి వచ్చింది. అంటే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి మీదో, లోకేష్ గారి మీదో, ఇంకా లేదా తెలుగుదేశం నాయకుల మీదో ఒక రకమైన దాడి అంటే మాటలతో కానీ లేదంటే ఫిజికల్గా దాడి చేసే ప్రయత్నం చేస్తే కానీ వాళ్ళకి పార్టీలో పెద్దపీట వేస్తారు, మంత్రి పదవులు ఇస్తారు అని ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళిందంటే జగన్ గారి ప్రభుత్వం ఓడిపోవడానికి ఉన్న 1.25 లక్ష కారణాల్లో ఇలాంటి కారణాలు కూడా చాలా ఉన్నాయి. జోగి రమేష్ గారు కావచ్చు, ఇంకా నోరు పారేసుకున్న అనేక మంది కావచ్చు, చాలామంది పేర్లు చెప్పొచ్చు మనం. కాబట్టి ఈయన ఆ రోజు ఇది కరెక్ట్ కాదు అని జగన్ గారు అనకుండా మంత్రి పదవి ఇచ్చి మరీ ఆయన్ని ప్రమోట్ చేయడంతో ఏమైందంటే పార్టీకి ఎనలేని నష్టం చేసింది అది. అంటే వచ్చే తర్వాత ఎన్నికల్లో ప్రజలు ఓహో వీళ్ళంతా రౌడీలు గూండాలు, ఎందుకంటే ఎక్కడైనా సహజమైన విషయమే కదా. ఇప్పుడు ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన ఎవరో ఒక నాయకుడు ఒక 100 మందినో 200 మందినో తీసుకుని ఏదో కారణాలతో, అంటే జగన్ గారు ఆయన ప్రతిపక్ష నాయకుడుగా తన ధర్మాన్ని నిర్వర్తించలేదనో, లేదంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇమ్మని అడుగుతున్నాడు కదా, అది అడగడం అన్యాయమనో ఇంకోటి ఇంకోటి ఏదో ఒక అర్థం పర్థం లేని కారణంతో ఆయన ఇంటి మీదకి ఒక 200 మందితో వెళ్ళాడు అనుకుందాం ఉదాహరణకి. సహజంగానే అప్పుడు వైసీపీ వాళ్ళు ఎలా దాన్ని తీసుకుంటారు? సీరియస్గా తీసుకుంటారు కదా. తమ నాయకుడి ఇంటి మీదకి దాడి రావడం అనేది సీరియస్గా తీసుకుంటారు. తెలుగుదేశం వాళ్ళు కూడా అంటే ఇది వీళ్ళు చేస్తున్న పని, వీళ్ళు చేస్తున్న టార్గెట్ చేస్తుండడం, అటాక్ చేయడం కరెక్టా కాదా అంటే ఖచ్చితంగా కరెక్ట్ కాదు. రాజకీయ కక్షతో అవతల పక్షాన్ని, ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని టార్గెట్ చేయడము లేదా అరెస్టులు చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు చేశారు కాబట్టే కదా వాళ్ళు అధికారం కోల్పోయారు, మళ్ళీ మీరు అదే చేయడం కరెక్ట్ కాదు. అయితే నిజంగానే స్కామ్ జరిగి ఉంటే, నిజంగానే కోట్ల రూపాయల ఆస్తిని ఈయన అగ్రిగోల్డ్ ఆస్తిని కనుక తీసుకుని ఉంటే దాని మీద విచారణ చేయొచ్చు. ఆ విచారణని ఎవరూ కాదనలేరు, ఎందుకంటే ప్రభుత్వం పని అది. ఎక్కడైతే భూములు కబ్జా అయ్యాయో, ఎక్కడైతే అన్యాయంగా జరిగిందో అక్కడ ప్రభుత్వం విచారణకు ఆదేశించి వాళ్ళని అరెస్టుల వరకు తీసుకెళ్ళొచ్చు, కోర్టుల వరకు తీసుకెళ్ళొచ్చు, కోర్టులో శిక్ష పడేలా కూడా చేయొచ్చు. కానీ ల్యాండ్ గ్రాబింగ్ అనేది మన రాష్ట్రంలో చాలా సాధారణమైన విషయంగా మారిపోయింది. దాంట్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. మరి తెలుగుదేశం ప్రభుత్వము ఇంతే చిత్తశుద్ధితో ఎక్కడ జరిగినా, అంటే తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఎక్కడైనా భూములు కబ్జా చేసి భూముల్ని దోచుకుంటే వాళ్ళ మీద కూడా ఇంతే సీరియస్గా యాక్షన్ తీసుకుంటుందా అనేది ఒక క్వశ్చన్. ఖచ్చితంగా తీసుకోదు. ఎందుకు తీసుకోదు అంటే వాళ్ళ పార్టీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటారు కదా. వాళ్ళ పార్టీ వాళ్ళు ఒకవేళ నిజంగా నిందితులైనప్పటికీ, నిజంగా తప్పులు చేసినప్పటికీ ఎవరి పార్టీని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటారు. ఇలా ప్రొటెక్ట్ చేసుకునే విధానంలో భాగంగానే లాస్ట్ టైం అనేక తప్పులు జరిగాయి. ఆ తప్పులకు ఫలితంగా ప్రభుత్వం పోయింది. ఇప్పుడు ఏమిటంటే వీళ్ళు స్టార్ట్ చేశారు, జోగి రమేష్తో స్టార్ట్ చేశారు.
నెక్స్ట్ టార్గెట్ ఎవరు? సహజంగా అందరూ కూడా డౌట్ పడేది ఏమిటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని టార్గెట్ చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేదా ఆయనకు సంబంధించిన వాళ్ళు ఒకే విపరీతంగా భూములను ఆక్రమించేశారు అనే ఒక పిక్చర్ ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఉదాహరణకి మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్లు దగ్ధం జరిగాయి. దానికి డీజీపీ గారు ఎప్పుడు చరిత్రలో ఎప్పుడూ లేకుండా డీజీపీ గారు హెలికాప్టర్లో వెళ్ళారు. ఇంకా చాలామంది దానికి సంబంధించిన అధికారులంతా వెళ్ళారు. అయితే ఇక్కడ ఏమిటంటే అంత ఘోరం ఏమి అగ్ని ప్రమాదంతో అంత ఘోరం జరిగిపోయిందా, దానికి సంబంధించిన మూలాలు అన్నీ నాశనం అయిపోయినాయా అంటే మనకు సహజంగానే లాజికల్గా ఆలోచిస్తే ఏమిటంటే ఈ రోజుల్లో ప్రతిదీ కూడా రెవెన్యూ రికార్డులో ఉంటుంది. అంటే సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఉన్న రికార్డు ఎంఆర్ఓ దగ్గర ఉంటాయి, ఎంఆర్ఓ దానికి పైన అధికారులతో ఉంటాయి. అంటే 2-3 విడతలు విడతలు అంచెల వారీగా కార్యాలయాల్లో భూములకు సంబంధించిన ఏదో ఒక రికార్డు ఉంటుంది. ఈ రికార్డులన్నీ ఒక్కసారిగా కాలిపోతే అసలు సాక్ష్యాలే లేకుండా చేయడం అనేది ప్రాక్టికల్గా ఇంపాసిబుల్. ఈ విషయం ఆన్లైన్కి సంబంధించిన పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. ఇదే విషయాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబీకులు చెప్తున్నారు. అయ్యా మీకు ఫైళ్ళు మదనపల్లిలో కాలిపోతే ఏముండదు, ఇంకా చాలా చోట్ల ఉన్నాయి కదా, మీరు వెరిఫై చేసుకోండి, మా మీద మీరు చెప్పిన భూ కబ్జా నేరాలు ఏవైనా ఉంటే మీరు మా మీద యాక్షన్ తీసుకోండి, మీదే కదా ప్రభుత్వం అని కూడా వాళ్ళు అంటున్నారు. అయితే వీళ్ళు ఏమిటంటే అప్పుడు పుంగనూరులో చంద్రబాబు నాయుడు గారిని రానివ్వకుండా అడ్డుకున్నారు కాబట్టి దానికి ప్రతీకారంగా నెక్స్ట్ వీళ్ళని టార్గెట్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది చాలా స్పష్టంగా. ఇంకా కేసులు అంటారా, కేసులు ఏముంది, ఏదో ఒకటి కేసులు మూవ్ చేయడానికి, అరెస్టులు చేయడానికి పెద్దగా మేము అవన్నీ కోర్టుల్లో ప్రూవ్ కావాల్సిన విషయాలు కదా. ప్రాథమిక ఆధారాలు ఏదో ఒకటి పెట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది పెద్ద విషయం. అంటే ఎవరెవరు కంప్లైంట్ ఇస్తారో ఆ కంప్లైంట్ ఆధారంగా ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి సహజంగానే అరెస్టులు చేయడం అనేది చాలా సులభం. కానీ ఈ కక్ష సాధింపు రాజకీయాలు తీవ్రమయ్యే కొద్దీ ఏం జరుగుతుందంటే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం శ్రేణులకి ఇప్పుడు తాత్కాలికంగా సంతోషం కలిగించవచ్చు. చూశారా, జోగి రమేష్ ఆ రోజు మా నాయకుడి మీదకి వచ్చాడు, ఈరోజు సినిమా చూపించేసామను. ఇంకోటి, ఆ రోజు పుంగనూరు లేకి మా నాయకుడిని రానివ్వలేదు, ఈరోజు వాళ్ళకి సినిమా చూపించేసినామను. ఇలా తాత్కాలికంగా మానసికంగా సంతోషం కలగచ్చు. కానీ పోను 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 పార్టీకి నష్టం జరుగుతూ వెళుతుంది. ఎందుకంటే ఈ కక్ష సాధింపు అనేదాన్ని జనం పెద్దగా ఇష్టపడరు. జనం చంద్రబాబు నాయుడు గారి పాలనను, చంద్రబాబు నాయుడు గారి పథకాల అమలును ఇవన్నీ ఆశిస్తున్నారు. కాబట్టి వైసీపీ నాయకుల్ని వరుసపెట్టి ఎక్కడ గ్రామాల్లో కొట్టమనో లేకపోతే పెద్ద పెద్ద నాయకులను అరెస్ట్ చేయమనో కాదు. ఇంకా జోగి రమేష్ గారి కుమారుడు అరెస్ట్ అనేది కోర్టుల్లో తేలుతుంది, విచారణలో తేలుతుంది. సరే, నిందితులు ఎవరైనా ఒకవేళ తప్పులు చేసి ఉంటే వాళ్ళ మీద శిక్ష చర్య తీసుకోకూడదని ఎవరు అనరు. కానీ ఈ చర్య అన్ని పార్టీలకు కూడా నిష్పక్షపాతంగా ఉండాలి. అంటే మీ పార్టీలో జరిగిన అనేక కుంభకోణాలు కూడా ఉంటాయి కదా, ఉండకుండా ఎట్లుంటాయి, ఏ పార్టీకైనా ఉంటాయి. వాటి మీద కూడా మీరు ఇదే ఇంతే సీరియస్గా యాక్షన్ తీసుకుంటారా అనేది క్వశ్చన్. మరి నెక్స్ట్ టార్గెట్ ఎవరు, నెక్స్ట్ ఈ లిస్టులో ఎంతమంది ఉన్నారు అనేది ఇంక మనం ముందు ముందు చూస్తాం. Thank you.